అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు నేను అంతకు ముందు ఒక వీడియో చేశాను, ఎలాంటి పేదరికంలో నుంచి అయినా సరే ఈ మంత్రం చదువుకుంటే ఆ మంత్రం ఈ పుస్తకంలో ఉంది, ఈ పుస్తకంలో మీకు నియమాలు నిబంధనలతో సహా ఎప్పుడెప్పుడు చేస్తే మీకు మంచి లాభం కలుగుతుంది అని చెప్పి పెడితే చాలామంది నాకు కౌంటర్ వేశారు. ఏంటంటే ఆ మంత్రాలు ఏంటో చెప్పేయండి అమ్మా, చెప్తే నేను రాసుకుంటాము, ఒక పుస్తకంలో రాసేసుకుంటామని. చెప్పడానికి నాకేం అభ్యంతరం లేదు. కాకపోతే ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక మంత్రాన్ని మనం పూర్తిగా చదువుతున్నాము అంటే దాని నుంచి ఒకటి ఒక ఎనర్జీ ఫ్లో అవుతుంది. మనం ఎక్కడైతే అక్షర దోషాలు చదువుతామో ఆ ఎనర్జీ కట్ అయిపోతుంది, పూర్తిగా మన దగ్గరికి రావట్లేదు ఆ ఎనర్జీ. మరి లక్ష్మీ అమ్మవారి యొక్క ఫ్లో, ఆ ధన ప్రవాహం మనల్ని తాకాలి అంటే ఖచ్చితంగా ఆ మంత్రాలు మనం ఎక్కడా మిస్ అవ్వకుండా, చిన్న దోషం కూడా రాకుండానే మనం చేయాల్సి ఉంటుంది. అయితే మనం ఏమనుకుంటామంటే ఇన్ని మంత్రాలు చేస్తున్నాము, ఇన్ని స్తోత్రాలు చేస్తున్నాము, అయినా కూడా మాకు ఫలితం ఎందుకు రావట్లేదు అని అనుకుంటాం. దానికి కారణం ఏంటంటే అక్షర దోషాలతో కానీ, ఛందస్సు పాటించకుండా కానీ, మనం ఇష్టం వచ్చినట్టుగా గనక చదివితే ఆ ఎనర్జీ మనకి కరెక్ట్గా మనల్ని రీచ్ అవ్వదు. అమ్మవారి నుంచి ఎనర్జీ రూపంలో, కటాక్షం రూపంలో ఉండేటటువంటి ఎనర్జీ మనల్ని కరెక్ట్గా రీచ్ అవ్వాలి అంటే మనం కూడా ఏమాత్రము కూడా దోషాలు లేకుండా, ఉచ్చారణ దోషాలు లేకుండా చదివితేనే ఆ ఎనర్జీ రీచ్ అవుతుంది. మనం చుక్కల ముగ్గులు పెడతాం, చుక్క ముగ్గు పెట్టి కరెక్ట్గా కలపడం రావాలి. చుక్క ముగ్గు ముగ్గు కలపడం వస్తేనే కరెక్ట్గా ముగ్గు అక్కడ ఫామ్ అవుతుంది. చుక్కలు పెట్టేశాం కదా అని చెప్పి మన ఇష్టం వచ్చినట్టుగా కలిపేసాం అనుకోండి, డిజైన్ మనకు వచ్చు కదా అని ఫామ్ అవ్వదు కదా, చూడడానికి కూడా ఎలా బాగుండదో. అలాగనే ఆ అమ్మవారి నుంచి ఎనర్జీ కరెక్ట్గా ఫ్లో అవ్వాలి అంటే దీంట్లో ఉన్నటువంటి మంత్రాలు కరెక్ట్గా చదవాలి. ఈ మంత్రాలు కూడా చాలా పవర్ఫుల్. ఎంత పవర్ఫుల్ అంటే సాక్షాత్తు నారద మహర్షి చెప్పారా. తర్వాత సకల రుణ విముక్తికి కలిపేటటువంటి మంత్రం. అంటే శత్రువుల వలన రాజ్యం పోగొట్టుకున్నటువంటి పాండవ వంశస్థుడైనటువంటి శంఖనుడు అనే ఒక మహారాజు సనత్కుమారుడు అనేటటువంటి ఒక ఋషి ద్వారా ఈ మంత్రాన్ని పొందారు. అంటే సనత్కుమారుడు అంటే చూడండి, నలుగురు ఋషులు ఉంటారు కదా మనకి, సనక సనంద సనత్కుమార సనత్ సుజాతలు అని. ఆ నలుగురు ఋషులలో ఒక ఆయన చాలా అద్భుతమైన, చాలా మోస్ట్ పవర్ఫుల్. ఆ నలుగురు ఋషులకి కూడా త్రిమూర్తులు సైతం వాళ్ళకి నమస్కారం చేస్తారు, అంత గొప్ప ఋషులు అన్నమాట. ఈ మంత్రాన్ని ఈ సనత్కుమారుని ద్వారా పొందినటువంటి ఈ మంత్రాన్ని జపించడం ద్వారా ఆయన మళ్ళీ తిరిగి తన రాజ్యాన్ని పొందారు. ఎవరు? పాండవ వంశస్థుడైనటువంటి శంఖనుడు ఆయన ఆయన. అందుచేత ఆత్మారాముడు అనేటటువంటి కటిక దరిద్రుడికి కూడా ఈ సనత్కుమారుడు అనేటటువంటి ఋషే ఈ మంత్రం చెప్పడం వల్ల అంతటి కటిక దరిద్రుడు కూడా అపూర్వమైనటువంటి సంపద కలవాడుగా అయిపోయాడు అనమాట. అలాగే పుష్కరిణిలో గనక స్నానం చేసి ఏడు కొండల వాడి దగ్గర ఆ ఏడు కొండల మీద దీపం వెలిగించి అక్కడ కూర్చుని భక్తితో గనక చదువుకున్నట్లయితే, ఏ మాత్రము అక్షర దోషాలు లేకుండా గనక ఈ మంత్రం జపించినట్లయితే ఎంతటి కటిక పేదరికంలో ఉన్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా వాళ్ళు పూర్ణంగా అంటే పూర్ణంగా కుబేరులంతటి ఐశ్వర్యంతో అవుతారన్నది మనం చెప్పిన మాట కాదు, సాక్షాత్తు సనత్కుమార ఋషుల వారు చెప్పారనమాట. అంతటి అద్భుతమైనటువంటి మంత్రం. అందుకనే నేను ఎందుకు చెప్పలేదు అంటే దీంట్లో ఒత్తులు రెండు మూడు ఒక సంయుక్తాక్షరాలు, హ్రస్వాక్షరాలు ఇవన్నీ కూడా కలిపి అది కొంచెం పలకడమే క్లిష్టంగా ఉంది. అందుచేత నేనైతే అలవాట్లో పలికేస్తాను, పర్వాలేదు. కానీ ఈ మీడియా ద్వారా మీకు ఎంతవరకు రీచ్ అవుతుందో, అది సరిగ్గా కనుక పలకపోతే చెప్పిన దోషం నాకు కూడా వస్తుంది. అందుకనే ఒక్కసారి మీరు అది పలికే విధానం ఈ పుస్తకంలో ఎంత నియమాల నిబంధనల దగ్గర నుంచి ప్రతీది ఎలా చేస్తే మనకు ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి ఆర్థిక బాధలు తొలగిపోయాయో అవన్నీ కూడా దీంట్లో ఉన్నాయన్నమాట. సనత్ కుమారుడు చెప్పినటువంటి మంత్రం అపూర్వమైనటువంటి మంత్రం, మామూలు మంత్రం కాదు, చాలా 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 పవర్ఫుల్ మంత్రం అన్నమాట. అంటే చాలా మంది చెప్పారు ఈ మంత్రాలు ఇంతకు ముందు, కానీ వాటిలో అక్షర దోషాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పుస్తకంలో అలాంటిది ఏం లేదు. అంటే చదివే విధానం, పలికే విధానం తేడాగా పలుకుతున్నాం మనందరం కూడా తెలియక ఇన్నాళ్ళ నుంచి కూడా. నాకు గురువుగారు చెప్పాక ఈ పుస్తకంలో చూశాకనే అర్థమైంది మనం ఎక్కడ తప్పులు చదువుతున్నామో, ఎక్కడ తప్పులు అంటున్నామో. అంటే నేను ఒకసారి చెప్పేస్తే మీరు విని పట్టుకునేలాగా లేదు, అది క్లిష్టంగా ఉన్నాయి ఒత్తుల కింద ఒత్తులు. అది మనం చూస్తేనే అది బాగా అర్థమవుతుంది. అది ఒకసారి రెండు మూడు సార్లు రాస్తేనే బాగా నలుగుతుంది కూడా. ఎందుకంటే కొన్ని పవర్ఫుల్ మంత్రాలు చదవడం వల్ల మన కర్మదోషాలు తగ్గి తొలగిపోతాయి. పవర్ఫుల్ మంత్రం అన్నమాట. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.